ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయంలో నేడు పదోన్నతి పొంది ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టినట్లు ఎస్ ముర్తుజావలి తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ 2023వ సంవత్సరం Rudravaram range Ahobilam section deputy range ఆఫీసర్గా జాయిన్ అవ్వడం జరిగిందని తెలిపారు. అనంతరం జూలై నెలలో రుద్రవరం రేంజ్లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీపతి నాయుడు అనంతపురం బదిలీపై వెళ్లగా ఉన్నతాధికారులు ఇన్ఛార్జ్ రేంజ్ ఆఫీసర్గా బాధ్యతలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. తదుపరి ఆగస్టు నెల 4వ తేదీన సంబంధిత ఉన్నతాధికారులు పదోన్నతి పొందినట్లు ఉత్తర్వులు జారీ చేయడం వలన ఆగస్టు 15వ తేదీ రుద్రవరం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టామని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా అటవీ సంరక్షణకు సంబంధించి సిబ్బందికి అన్ని వేళలా తోడుండి అటవీ సంపదను కాపాడుతానని ఈ సందర్భంగా రేంజర్ ముర్తుజావలి తెలిపారు.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈ దినము 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను గతంలో
Deputy range officer.
deputy Range ఆఫీసర్గా నేను అహోబిలంలో 2003లో నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. తర్వాత జూలైలో నాకు ఇన్ఛార్జ్ రేంజర్గా రుద్రవరం రేంజ్కి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా నాకు మళ్ళీ 4వ తేదీన నాకు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రుద్రవరంగా నాకు పీసీఎఫ్ నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. సో ఈ దినము నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రుద్రవరంగా నేను బాధ్యతలు తీసుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారం. Thank you.